నవంబర్ ఇరవై వరల్డ్ పైల్స్ డే సందర్భంగా ముక్తి లేజర్ పైల్స్ క్లినిక్ వారి ఆధ్వర్యంలో గోడ పత్రికను ఆవిష్కరించి, ఇందులో భాగంగా అవగాహన ర్యాలీ ముక్తి క్లినిక్ విజయ టాకీస్ రోడ్డు నుండి హన్మకొండ చౌరస్తా వరకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పైల్స్తో బాధపడే వారికి తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా పైల్స్ ప్రత్యేక హాస్పిటల్ను వరంగల్లో ప్రారంభించడం జరిగిందని డాక్టర్ కూరపాటి రమేష్ తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ కూరపాటి రమేష్ మాట్లాడుతూ, పైల్స్తో బాధపడే వారు నాటు వైద్యాన్ని సంప్రదించడం జరుగుతుందని, నాటు వైద్యం వల్ల సమస్య మరింత జటిలం అవడం జరుగుతుందని అన్నారు. ముక్తి క్లినిక్లో అత్యాధునిక టెక్నాలజీతో శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని గ్రామీణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, తక్కువ ధరలో అత్యాధునిక వైద్యాన్ని అందించడం జరుగుతుందని డాక్టర్ కూరపాటి రమేష్ ఈ సందర్భంగా మాట్లాడారు.
పైల్స్కు ప్రత్యేకమైన హాస్పిటల్ లేదు. చాలామంది మైండ్లో ఏంటంటే పైల్స్ సమస్యకు ఎక్కడ చూపించుకోవాలి అనే ప్రశ్నకు సమాధానం లేదు. కాబట్టి పైల్స్కు ప్రత్యేక హాస్పిటల్ ముక్తి లేజర్ పైల్స్ క్లినిక్ ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సో దీని ప్రాముఖ్యత ఏంటంటే పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఉన్న వాళ్ళకి డే కేర్ విధానంలో అత్యాధునికమైనటువంటి పద్ధతులు లేజర్, స్టాప్లర్, డిజిహాల్ అనే టెక్నాలజీ ద్వారా నొప్పి లేని అధునాతనమైనటువంటి చికిత్సలు అందించడం ఉద్దేశంతో ఈ సెంటర్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి నిశ్శబ్దంగా బాధపడకుండా పైల్స్ గురించి కన్సల్ట్ చేసి ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకొని క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఎలాంటి
ఈ ఆధునిక జీవన విధానంలో రోజు రోజుకు పైల్స్ వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం జీవనశైలిలో మార్పులు. సో ముఖ్యంగా ఈరోజు మనం తీసుకునే ఆహారంలో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండడం లేదు. జంక్ ఫుడ్, ఈ ప్రాసెస్డ్ ఫుడ్ ఇవన్నీ తీసుకోవడం వల్ల, పీచు పదార్థాలు లేకపోవడం వల్ల, మలబద్ధకం రావడం వల్ల పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఎక్కువ అవుతున్నాయి. ఇంకో సమస్య ఏంటంటే చాలామంది వ్యాయామం చేయట్లేదు. సో ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల పేగుల కదలికలు తగ్గడం వల్ల కూడా మలబద్ధకం అవుతుంది. కాబట్టి ఆహారంలో మార్పులు, రెగ్యులర్గా వ్యాయామం చేయడం, మెడిటేషన్, యోగా ఇలాంటి ఆరోగ్యకరమైన జీవన విధానాలు పాటించినట్లయితే పైల్స్ రాకుండా కాపాడుకోవచ్చు.
మన దగ్గర ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి సార్ పైల్స్?
సో మన సెంటర్లో పైల్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఓపీ సర్వీసెస్, సో ఆపరేషన్ లేకుండా చికిత్స చేసే విధానాలన్నిటి గురించి పేషెంట్స్కు ముఖ్యంగా కౌన్సిలింగ్ నిర్వహించడం.
దాంతోపాటు పైల్స్కి అధునాతన విధాలైనటువంటి లేజర్ ద్వారా చికిత్స అందించడం, స్టాప్లర్ ద్వారా చికిత్స అందించడం ద్వారా మార్నింగ్ అడ్మిట్ అయితే ఈవినింగ్ వరకు డిశ్చార్జ్ అయ్యే విధంగా దీన్ని డే కేర్ విధానం అంటారు. సో అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో డే కేర్ విధానంలో త్వరగా కోలుకునే విధంగా, రక్తస్రావం లేకుండా, నొప్పి లేకుండా, వీలైనంత త్వరగా మళ్ళీ పనిలోకి వెళ్ళడం. పాత రోజుల్లో.